ఎక్కడెక్కడైతే కనుక శివుడి యొక్క ప్రభావం అమితంగా కనబడుతోందో, శివ తేజస్సు అమితంగా కనబడుతోందో అక్కడల్లా కూడా ఈ మాహేశ్వరి శక్తి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అందుకని చెప్పని శైవక్షేత్రాలలో కనుక ఈ దేవిని ఆరాధన చేసినట్లయితే వేగంగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి. అయితే మాతృకలను ఎప్పుడు ఆరాధన చేసినా కానీ గణపతితో కలిపి మాతృకలను ఆరాధన చేయాలని, అలానే గణపతితో పాటు మాతృకలతో పాటుగా వీరభద్రుణ్ణి కానీ లేకపోతే వీణాధారి అయినటువంటి భైరవుణ్ణి కానీ కలిపి ఆరాధన చేయాలని చెప్పని మంత్రశాస్త్రం ఒక నియమం ఉంది. అందుకని ఇట్లా సమిష్టిగా మనం మాతృకాశక్తుల్ని ఆరాధన చేస్తున్నప్పుడు ఏ మాతృకను మనం ప్రధానంగా ఆరాధన చేయదలుచుకున్నామో ఆ రోజు ఆ మాతృకాశక్తిని ప్రధానంగా ఉంచుకొని తతిమా మాతృకలందరినీ కూడా ఆ మాతృకకు ఉపదేవతలుగా పెట్టుకొని ఆరాధన చేయాలి. అంటే వాళ్ళ మనం మాహేశ్వరుని ఆరాధన చేస్తున్నాం, అప్పుడు మాహేశ్వరి శక్తి ప్రధాన దేవతగా ఉంటుంది. బ్రాహ్మ్యాది ఇతర శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారికి అంగదేవతలుగా పరివార దేవతలుగా పరిణమించి ఉంటాయన్నమాట. ఇట్లా ఆరాధన చేయటం వల్ల ఆ దేవతానుగ్రహాన్ని మనం అందరం కూడా పరిపూర్ణంగా పొందగలుగుతాం. అటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని ఇప్పుడు మనం అందరం కూడా చక్కగా పారాయణ చేద్దాం. మనసులో నిండుగా ఆ మహేశ్వరి స్వరూపాన్ని ధ్యానం చేసుకుంటూ ఈ యొక్క అష్టోత్తరాన్ని అందరం కూడా పఠించి ఆ తల్లి యొక్క కరుణా కటాక్ష వీక్షణములకు పాత్రులమవుదాం. నిండుగా అమ్మవారిని మనసులో ధ్యానం చేసుకుంటూ చక్కగా అమ్మవారిని ఈ అష్టోత్తర శతనామ స్తోత్రంతో వేడుకుందాం. మహేశ్వర్యై నమః.
మహేశ్వర్యై నమః.
శివాయై నమః.
శివాయై నమః.
మహాలక్ష్మ్యై నమః.
మహాలక్ష్మ్యై నమః.
మహాగౌర్యై నమః.
మహాగౌర్యై నమః.
చండికాయై నమః.
చండికాయై నమః.
సర్వజ్ఞాయై నమః.
సర్వజ్ఞాయై నమః.
సర్వలోకేశాయై నమః.
సర్వలోకేశాయై నమః.
సర్వకర్మఫలప్రదాయై నమః.
సర్వకర్మఫలప్రదాయై నమః.
సర్వతీర్థమయై నమః.
సర్వతీర్థమయై నమః.
పుణ్యాయై నమః.
పుణ్యాయై నమః.
దేవయోనయే నమః.
దేవయోనయే నమః.
అయోనిజాయై నమః.
అయోనిజాయై నమః.
భూమిజాయై నమః.
భూమిజాయై నమః.
నిర్గుణాయై నమః.
నిర్గుణాయై నమః.
ఆధారశక్త్యై నమః.
ఆధారశక్త్యై నమః.
అనీశ్వర్యై నమః.
అనీశ్వర్యై నమః.
నిర్గుణాయై నమః.
నిర్గుణాయై నమః.
నిరహంకారాయై నమః.
నిరహంకారాయై నమః.
సర్వగర్వ విమర్ధిన్యై నమః.
సర్వగర్వ విమర్ధిన్యై నమః.
సర్వలోకప్రియాయై నమః.
సర్వలోకప్రియాయై నమః.
వాణ్యై నమః.
వాణ్యై నమః.
సర్వవిద్యాధిదేవతాయై నమః.
సర్వవిద్యాధిదేవతాయై నమః.
పార్వత్యై నమః.
పార్వత్యై నమః.
దేవమాత్రే నమః.
దేవమాత్రే నమః.
మనీష్యై నమః.
మనీష్యై నమః.
వింధ్యవాసి.
నమః.
వింధ్యవాసిన్యై నమః.
తేజోవత్యై నమః.
తేజోవత్యై నమః.
మహామాత్రే నమః.
మహామాత్రే నమః.
కోటి సూర్యప్రభాయై నమః.
కోటి సూర్యప్రభాయై నమః.
దేవతాయై నమః.
దేవతాయై నమః.
వహ్నిరూపాయై నమః.
వహ్నిరూపాయై నమః.
స్వతేజసే నమః.
స్వతేజసే నమః.
వర్ణరూపిణ్యై నమః.
వర్ణరూపిణ్యై నమః.
గుణాశ్రయాయై నమః.
గుణాశ్రయాయై నమః.
గుణమధ్యాయై నమః.
గుణమధ్యాయై నమః.
గుణత్రయ వివర్జితాయై నమః.
గుణత్రయ వివర్జితాయై నమః.
కర్మజ్ఞానప్రదాయై నమః.
కర్మజ్ఞానప్రదాయై నమః.
కాంతాయై నమః.
కాంతాయై నమః.
సర్వసంహారకారిణ్యై నమః.
సర్వసంహారకారిణ్యై నమః.
ధర్మజ్ఞానాయై నమః.
ధర్మజ్ఞానాయై నమః.
ధర్మనిష్ఠాయై నమః.
ధర్మనిష్ఠాయై నమః.
సర్వకర్మ వివర్జితాయై నమః.
సర్వకర్మ వివర్జితాయై నమః.
కామాక్షై నమః.
కామాక్షై నమః.
కామసంహర్త్రే నమః.
కామసంహర్త్రే నమః.
కామక్రోధ వివర్జితాయై నమః.
కామక్రోధ వివర్జితాయై నమః.
శాంకర్యై నమః.
శాంకర్యై నమః.
శాంభవ్యై నమః.
శాంభవ్యై నమః.
శాంతాయై నమః.
శాంతాయై నమః.
చంద్రసూర్యాగ్నిలోచనాయై నమః.
చంద్రసూర్యాగ్నిలోచనాయై నమః.
సుజయాయై నమః.
సుజయాయై నమః.
జయభూయిష్ఠాయై నమః.
జయభూయిష్టాయై నమః.
జాహ్నవ్యై నమః.
జాహ్నవ్యై నమః.
జనపూజితాయై నమః.
జనపూజితాయై నమః.
శాస్త్రాయై నమః.
శాస్త్రాయై నమః.
శాస్త్రమయై నమః.
శాస్త్రమయై నమః.
నిత్యాయై నమః.
నిత్యాయై నమః.
శుభాయై నమః.
శుభాయై నమః.
చంద్రార్ధమస్తకాయై నమః.
చంద్రార్ధమస్తకాయై నమః.
భారత్యై నమః.
భారత్యై నమః.
భ్రామర్యై నమః.
భ్రామర్యై నమః.
కల్పాయై నమః.
కల్పాయై నమః.
కరాళ్యై నమః.
కరాళ్యై నమః.
కృష్ణపింగళాయై నమః.
కృష్ణపింగళాయై బ్రాహ్మ్యై నమః.
బ్రాహ్మ్యై నమః. నారాయణ్యై నమః.
నారాయణ్యై నమః.
రౌద్రై నమః.
రౌద్రై నమః.
చంద్రామృతపరిశ్రుతాయై నమః.
చంద్రామృతపరిశ్రుతాయై నమః.
జ్యేష్ఠాయై నమః.
జ్యేష్ఠాయై నమః.
ఇందిరాయై నమః.
ఇందిరాయై నమః.
మహామాయాయై నమః.
మహామాయాయై నమః.
జగత్సృష్ట్యాధికారిణ్యై నమః.
కారిణ్యై నమః.
బ్రహ్మాండకోటి సంస్థానాయై నమః.
బ్రహ్మాండకోటి సంస్థానాయై నమః.
కామిన్యై నమః.
కామిన్యై నమః.
కమలాలయాయై నమః.
కమలాలయాయై నమః.
కాత్యాయన్యై నమః.
కాత్యాయన్యై నమః.
కళాతీతాయై నమః.
కాలాతీతాయై నమః.
కాలసంహారకారిణ్యై నమః.
కాలసంహారకారిణ్యై నమః.
యోగనిష్ఠాయై నమః.
యోగనిష్ఠాయై నమః.
యోగిగమ్యాయై నమః.
యోగిగమ్యాయై నమః.
తపస్విన్యై నమః.
తపస్విన్యై నమః.
భూతమాత్రే నమః.
భూతమాత్రే నమః.
భూతేశాయై నమః.
భూతేశాయై నమః.
భూతదారిణ్యై నమః.
భూతదారిణ్యై నమః.
స్వదానారీ మధ్యగతాయై నమః.
స్వధానారీ మధ్యగతాయై నమః.
షడాధారాదివర్ధిన్యై నమః.
షడాధారాదివర్ధిన్యై నమః.
మోహితాయై నమః.
మోహితాయై నమః.
అంశుభవాయై నమః.
అంశుభవాయై నమః.
సూక్ష్మాయై నమః.
సూక్ష్మాయై నమః.
మాత్రాయై నమః.
మాత్రాయై నమః.
నిరాలసాయై నమః.
నిరాలసాయై నమః.
నిమ్నగాయై నమః.
నిమ్నగాయై నమః.
నీలసంకాశాయై నమః.
నీలసంకాశాయై నమః.
నిత్యానందాయై నమః.
నిత్యానందాయై నమః.
హరాయై నమః.
హరాయై నమః.
పరాయై నమః.
పరాయై నమః.
సర్వజ్ఞానప్రదాయై నమః.
సర్వజ్ఞానప్రదాయై నమః.
అనంతాయై నమః.
అనంతాయై నమః.
సత్యాయై నమః.
సత్యాయై నమః.
దుర్లభరూపిణ్యై నమః.
దుర్లభరూపిణ్యై నమః.
సరస్వత్యై నమః.
సరస్వత్యై నమః.
సర్వగతాయై నమః.
సర్వగతాయై నమః.
సర్వాభీష్టప్రదాయై నమః.
సర్వాభీష్టప్రదాయై నమః.
మహేశ్వర్యై నమః.
మహేశ్వర్యై నమః.
అందరూ కూడా మరొక్కమారు అమ్మవారికి చక్కగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండమ్మా. స్త్రీలందరికీ కూడా మాంగళ్య సౌభాగ్యాన్ని అందించేటువంటి దేవత మాహేశ్వరి. కనుక మా మాంగళ్యం నిండుగా ఉండాలి, మేము నిండా నూరేళ్లు చక్కగా ముత్తైదువతనంతో వర్ధిల్లాలి, మా ఇంట్లో సుఖశాంతులు సంతోషం వెళ్ళి విరియాలి, పిల్లా పాపలతోటి ఇల్లంతా కూడా కలకల్లాడుతూ ఉండాలని చెప్పని ఆ తల్లికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఇంట్లో సిద్ధంగా ఉంచుకున్నటువంటి ఆ నైవేద్యం ఏదైతే ఉందో దాన్ని అమ్మవారికి సమర్పించండి. సకల శ్రేయస్సులను కూడా పొందు.